వైసీపీకి లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి మరొక షాక్ అయితే తగిలింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని రెండు రోజుల కస్టడీకి అయితే ఇవ్వాలి అనేది రెండు రోజులు కస్టడీకి అయితే ఏసీబీ కోర్టు అనుమతించింది. పోలీసుల కస్టడీకి మిథున్ రెడ్డిని ఇవ్వబోతున్నారు. మద్యం కుంభకోణం కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఏ ఫోర్గా ఉన్నారు. ఏసీబీ కోర్టు రెండు రోజులు పోలీస్ కస్టడీకి అయితే ఇచ్చింది. ఈ మేరకు న్యాయాధికారి పి భాస్కర్ రావు గురువారం తీర్పిచ్చారు. లిక్కర్ కేసులో మరిన్ని వివరాలు సేకరించేందుకు మిథున్ రెడ్డిని ఐదు రోజులు కస్టడీకి ఇవ్వాలి అనేది సిట్ అధికారులు పిటిషన్ వేశారు. దీనిపై వాదనలు పూర్తవడంతో న్యాయాధికారి తీర్పును వెలువరించారు. శుక్రవారం, శనివారం కస్టడీ విచారణకు అనుమతిచ్చారు. మిథున్ రెడ్డి ప్రస్తుతం రాజమండ్రి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సిట్ అధికారులు మిథున్ రెడ్డిని శుక్రవారం ఉదయం అక్కడ అదుపులోకి తీసుకుని ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు చేసిన తర్వాత విజయవాడకు అయితే తరలిస్తారు. మరోవైపు మద్యం స్కామ్ కేసులో ఏసీబీ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లు వేసిన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాటిని వెనక్కి అయితే తీసుకున్నారు. వాటి స్థానంలో గురువారం రెగ్యులర్ బెయిల్ పిటిషన్లు అయితే దాఖలు చేశారట. మొత్తానికి ఇప్పుడు ఒక రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీలో, అదే సిట్ కస్టడీలో మళ్ళీ విచారించబోతున్నారు మిథున్ రెడ్డిని. అయితే ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారు, ఎలాంటి సమాధానాలు రాబడతారు? అయితే మూడో ఛార్జ్షీట్ దాఖలు చేయనున్న నేపథ్యంలో ఈ విచారణ చాలా కీలకం అవుతుందని అంతా భావిస్తున్నారు. మిథున్ రెడ్డి నుంచి ఎలాంటి సమాధానాలు రాబడుతుంది సిట్ అనేది వేచి చూడాలి.